గరుత్మంతుని పైన ఊరేగించేటువంటి కమనీయ దృశ్యాన్ని మనం చూడగలుగుతున్నాం. అదుగో చూడండి, వైనతేయుని యొక్క విశ్వరూపం. ఆనందంగా ఉన్నాడు, స్వామిని నేను మోస్తున్నాను కదా అని చెప్పి. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవే అత్యంత ప్రధానమైనటువంటిది, ఎంతో ప్రసిద్ధమైనటువంటిది అని చెప్పి భవిష్యత్తు పురాణం చెబుతుంది. 9 రోజులు నిర్వహించే ఈ ఉత్సవాల్లో 5వ రోజు రాత్రి గరుత్మంతుని యొక్క సేవను మనం చూస్తున్నాం. ఈ వైభవం చూసి తీరాల్సిందే తప్ప వర్ణించ అవధి కాదు. గరుడ వాహనాన్ని అధిరోహించి విహరిస్తున్నటువంటి స్వామిని సేవిస్తే మోక్షం లభిస్తుంది అని చెప్పి పురాణ వచనం. ఉత్సవ సమయాల్లో స్వామివారు అనేక వాహనాల్లో తిరువీధుల్లో విహరిస్తారు. గరుడోత్సవం రోజున శ్రీ విల్లిపుత్తూరు నుంచి వచ్చే తులసిమాలలు, చెన్నపట్నం నుంచి వచ్చే గొడుగులు శ్రీవారి సేవలో ఉపయోగించడం విశేషం. లక్ష్మీ సహస్రనామాలను ధరించి గరుడ వాహనంపై ఊరేగే స్వామివారిని దర్శించుకోవడం వల్ల సకల బాధలు తొలగిపోతాయి. ఈ వాక్యాన్ని మరలా మరలా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే మొదట్లో కొంతమంది చూడకపోవచ్చు, మధ్యలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు, చివరిలోనైనా సరే స్వామివారి యొక్క ఆ వైభవం అంతా కూడా అలంకారప్రదంగా ఎట్టా ఉంటుంది, మూలవల్ల యొక్క ఈ సకల విధమైనటువంటి ఆభరణాలన్నీ అలంకరిస్తారు అని చెప్పడం దీంట్లో ఉండే విశేషం. ఆధ్యాత్మిక జ్ఞానం చేకూరుతుంది, సత్సంతానంతో వంశం అభివృద్ధి చెందుతుంది. గరుడ వాహనారుడైన స్వామిని వారిని భక్తి శ్రద్ధలతో దర్శిస్తే సమస్త భయాలు నశిస్తాయి, దురాలోచనలు దూరమై సత్భావనలు సిద్ధిస్తాయని అథర్వ సంహిత చెప్పేటువంటి వాక్యం. అన్నమాచార్యుల వారు కూడా గరుడోత్సవ శోభను అపురూపంగా వర్ణించాడు.